అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే ఎక్కడా కూడా రానటువంటి ప్రైస్లో the best collection అండి. అందరూ తీసుకోదగినటువంటి ప్రైజ్లో సూపర్ కలెక్షన్ అయితే ఉంది. సో మిస్ చేసుకోకుండా చూడండి. ఇవన్నీ కూడా డోలా గంగోత్రి శారీస్ అనమాట. మీ అందరు చూస్తున్నారు, ప్రైజెస్ కూడా మీ అందరికీ తెలుసున్నటువంటి ప్రైజెస్ ఎలా నడుస్తున్నాయి అనేది. టుడే వచ్చేటప్పటికి నేను ప్రతి శారీ ఓపెన్ చేస్తానండి. డ్యామేజ్ ఉంటే ఉంటుంది, లక్కీగా మీకు లేకపోతే లేకపోనవచ్చు, ఉంటే ఉండొచ్చు. సో నేను మొత్తానికి డ్యామేజ్ శారీస్లోనే అనమాట Gangotri saris and very reasonable price అండి. Only for the price of seventeen double nine. Damage ఉంటే ఉంటుందండి, లేకపోతే లేదు. ఫ్రెష్ పిక్సెల్ శారీస్ అనమాట ఇవి. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నో డ్యామేజ్. డ్యామేజ్ అనుకుని తీసుకోండి. పొరపాటున ఎక్కడైనా చిన్న హోల్ కనబడిందంటే మీరు లేదని చెప్పారనే తీసుకున్నామని చెప్పి మాత్రం అనొద్దు దయచేసి. ఇది ఒకటైతే నేను చెప్పగలుగుతున్నాను నా తరపు నుంచి రిక్వెస్ట్. సో మొత్తం అంతా కూడా అన్ని శారీస్ మన దగ్గర ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అన్నీ ఒకసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి. సో మిస్టేక్ శారీస్లో తీసుకురావడం జరిగింది. Only for the price of seventeen ninety nine అండి. సో నో డ్యామేజ్ అండి, నో డ్యామేజ్. డ్యామేజ్ ఉందనే తీసుకోండి, ఎక్కడైనా ఉన్నా కూడా ప్రాబ్లం వద్దండి. సో ఉంటుందనే తీసుకోండి, పొరపాట్లు ఉంటే తప్పదు ఇబ్బంది. అందుకని ఆ శారీ బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఇచ్చారో, ఆఫ్ వైట్ అండి. శారీ అయితే అదిరిపోయింది. ఇదిగోండి మీకు పళ్ళులో చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి. పళ్ళులోనే చిన్న లైన్స్ వీవింగ్ మిస్టేక్, ఇంకంతే. డ్యామేజ్ కూడా కాదు, జస్ట్ చిన్న వీవింగ్ మిస్టేక్ అండి అంతే. అదర్వైజ్ ఎక్కడ మీకు ఎటువంటి మిస్టేక్ లేదు. Only for the price of seventeen double nine మాత్రమేనండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి అండి. ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. So beautiful collection, the best price, never before never after price అండి. సో ఇది వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అనేది. ప్రతి శారీ మన దగ్గర ఎన్ని ఉన్నాయి, మ్యాక్సిమం ఒక ట్వంటీ ఉంటాయేమో, అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవే డ్యామేజెస్ లేకుండా మనం టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి కూడా సేల్ చేసామండి. ఇవే డ్యామేజెస్ మనం చెక్ చేసుకుని పెట్టుకున్నా కూడా సేల్ అవుతాయి. బట్ ఏంటంటే ఎవరి లక్ ఎలా ఉంది, ఎవరికి ఏ శారీ నచ్చిద్దో అని మనకు వచ్చింది తక్కువ ప్రైస్కి డెఫినెట్గా మనం. ఇదిగోండి ఈ శారీ చూసారు కదా, అదిగోండి పై సైడ్కి డ్యామేజ్ వచ్చింది. సో క్లియర్గా చెప్తున్నాను, పై సైడ్కి డ్యామేజ్ వచ్చింది. డ్యామేజ్ అనుకునే తీసుకోండి, ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. సెవెంటీన్ నైంటీ నైన్ అండి. సో మాకు డ్యామేజ్ లేనియే కావాలి, ఇది వద్దు అంటే మరి మిక్స్లో వచ్చింది తప్పదండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, నో ప్రెజర్. ఇది బ్లౌజ్. అసలు మామూలుగా ఈ ప్రైసింగ్కి శారీస్ రావడమే కష్టం అండి. అలాంటిది ఇంత తక్కువ ప్రైస్ కంటే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది వచ్చరికి క్రేప్ అండి, డోలా క్రేపు. మనకి గ్రీన్ కలర్కి blue colour with Meena weaving అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మీనా వీవింగ్, డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. మనకి ఆలివ్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ వస్తుంది. No damage, seventeen ninety nine అండి.
వావ్! అసలు ఎంత బాగుంది. షోరూమ్స్ ప్రైస్కి వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ ఈజీగా తీసుకుంటారండి ఇలాంటి శారీస్ ఎస్పెషల్లీ. అసలు శారీ చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఆఫ్ వైట్ కలర్, ఆఫ్ వైట్కి రెడ్ కలరు, ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది అనమాట శారీ అనేది. నో మిస్టేక్ అండి. Red blouse. So నేనైతే ఓపెన్ చేసి చూపించేస్తున్నానండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ప్రైజ్లెస్ అనుకుంటే ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి చామంతి ఎల్లో అండి. సో మిస్టేక్ అంటే కూడా ఏం లేదండి, జస్ట్ ఎదుగో కొన్ని కొన్ని శారీస్లో ఏంటంటే పళ్ళులు కొంచెం నలిగి ఉంటాయి, నలిగి ఉన్నాయి, అంతకు మించి మిస్టేక్ కూడా లేదు. నాకు తెలిసినంత వరకు ఈ చీరకి మిస్టేక్ లేదు, జస్ట్ పళ్ళులో నలిగి ఉంది అంతే. చామంతి ఎల్లో ఇది. ఈ శారీకి నో బ్లౌజ్ అండి. Seventeen fifty rupees, only fifty less అండి అంతే. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్, రిమైనింగ్ అన్నీ seventeen double nine. Grey colour అండి, పోచంపల్లి డిజైన్, గ్రే కలర్ అదిరిపోయిందండి. డిజైన్ కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. మిస్టేక్స్లో పెట్టిన వన్ డేలో హండ్రెడ్ శారీస్ దాకా సేల్ చేసామండి మనం. అదే ఫ్రెష్ మిక్స్లో కూడా హండ్రెడ్ శారీస్ దాకా సేల్ చేసాం. అంత హ్యూజ్ రెస్పాన్స్ ఉన్నటువంటి శారీస్. అండ్ పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుందండి, peach and maroon colour combination. నాకు తెలిసి దీనికి కూడా నో మిస్టేక్ అండి, నాకు బాగా గుర్తుండే ఈ శారీకి అయితే నో మిస్టేక్. బ్యూటిఫుల్ అండి. సెవెంటీన్ డబల్ నైన్ మాత్రమే. Never before never after pricing అండి. ఇంతకంటే తక్కువ ప్రైస్కి రాలేదు, మనం ఇంకా పెట్టలేము కూడా. సో ఇట్లా ఆఫ్ వైట్ అండి with bandhani design, red colour combination. Mistakes లేకుండా కావాలి అంటే ఒక నాలుగైదు వేలు పెట్టి తీసుకోవాలండి. నేను ఒక్కటి ఓపెన్గా చెప్తానండి, ఎందుకు అంటే చెప్పకపోతే మీకు కూడా తెలీదు, కానీ చెప్పి తీరాలి. మిస్టేక్స్ ఉండకూడదు. శారీ అట్లానే బ్లౌజ్ ఆడుందో తీసారు, మిస్టేక్స్ ఉండకూడదు. మాకు శారీ బాగా కావాలి అనుకుంటే తప్పకుండా అమౌంట్ పెట్టాల్సిందేనండి. మనం తెచ్చేది మిక్స్డ్ కలెక్షన్స్లో కాబట్టి మిస్టేక్స్ తగులుతాయండి, అది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రైజింగ్ నేను పెట్టేదే చాలా లో ప్రైస్ అండి. ఈ ప్రైజింగ్కి నేను చాలా సఫర్ అవుతున్నాను, కానీ అయినా కూడా మీ అందరికీ రీజనబుల్ ఇవ్వాలని చెప్పి నిజంగా నేను అట్లనే పెడుతున్నాను. అసలు మిస్టేక్ వద్దు, మాకు మిస్టేక్స్ లేనియే కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో చెప్తున్నాను అనమాట. ఏదైనా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చక్కగా వెళ్ళిపోతుందండి. అలాగే శారీ కూడా చిన్న మిస్టేక్ మనం రఫ్ కొట్టించేసుకుంటే అసలు తెలియదండి, రఫ్ కొట్టించుకున్నా తెలీదు. రఫ్ కంటే డార్నింగ్ చేయించుకున్నాం అనుకోండి అసలు తెలియదు అనమాట. సేమ్ థ్రెడ్తో బాగా డార్నింగ్ చేస్తారు మంచిగా, ఒక ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ కూడా ఛార్జ్ చేయరండి. సో అట్లా డార్నింగ్ చేయించేసుకోవచ్చు మనం. సో రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. అండ్ ఈ శారీకి నో బ్లౌజ్ అండి, seventeen fifty rupees, only seventeen fifty. మీ దగ్గర ఏ కలర్ బ్లౌజ్ అయినా పేర్ చేయండి, శారీ ట్రస్ట్ మీ, శారీ చాలా బాగుంటుంది కట్టుకుంటే. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా గ్రే అండ్ పింకేనండి. అదిరిపోయింది డిజైన్ అయితే మాత్రం.
ఇదిగోండి చిన్న హోలు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, చాలా చిన్న హోలు, ఇంకెక్కడా లేదు, చాలా చిన్న హోల్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. అండ్ ఇది కూడా మనకి క్రేపేనండి. సో క్రేపు మంచి డార్క్ నెమలిపించం కలరు శారీ చూడండి ఎంత బాగుంటుందో. ఒరిజినల్ క్రేప్ అండి, హ్యాండ్లూమ్ క్రేపు, లైట్ వెయిట్ ఉంటుంది ఇది. డోలా శారీస్, డోలా గంగోత్రి కొంచెం వెయిట్ ఉంటాయండి, నో మిస్టేక్ అండి, ఇది తీసేసుకోవచ్చు హ్యాపీగా. డోలా గంగోత్రి కొంచెం వెయిట్ ఉంటాయండి, మ్యాక్సిమం ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటాయి. నేను వెయిట్ సహా చెప్తున్నాను మీకు అర్థం అవ్వాలని. చాలా లైట్ లైట్ గ్రీన్ కలర్ అండి, చాలా లైట్ పేస్టల్ కలర్, గ్రీన్ అని కూడా కాదు కానీ ఒక ఒక రకమైన పేస్టల్ కలర్. రియల్గా కలర్ చాలా బాగుంటుంది ఇది. అండ్ బ్లౌజ్ నో మిస్టేక్ అండి. So seventeen fifty seventeen double nine అండి. బ్లౌజ్ లేని వచ్చేటప్పటికి మీకు సెవెంటీన్ ఫిఫ్టీకి అయితే వస్తాయి. ఇదిగోండి పళ్ళులో కొంచెం ఇంకలాగా ఉంది. అండ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, పట్టు కూడా పనికిరాదు అంత బాగుంది. మంచి గ్రే కలరు. ఇదిగోండి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది. చాలా చిన్న కొర్రిలాగా ఉంది, చాలా చిన్నది, చాలా చిన్నదండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉందండి. సో సెవెంటీన్ డబల్ నైన్ అండి, seventeen double nine. Next one అండి, గులాం పింక్కి మంచి జామున్ కలరు. దీనికి కూడా నో మిస్టేక్ అండి, నాకు తెలిసినంత వరకు దీనికి నో మిస్టేక్. ఎందుకంటే ఇందులో కొన్ని ఒకటి రెండు చీరలు ఫ్రెష్లో కూడా ఉన్నాయి. నేనేం గ్రేడియేషన్ చేయలేదండి, క్లియరెన్స్ పెట్టుకున్నా కూడా ఈజీగా టూ థౌజండ్కి పోతాయి మిస్టేక్స్ లేని కనుక పెడితే. అందరికీ అందుబాటు ధరల్లో రీజనబుల్ ప్రైజెస్లో పెట్టాము. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. అండ్ గ్రీన్ కలర్ అండి, మంచి pink colour, Pochampally style blouse. Sari మధ్యలో వచ్చేటప్పటికి మనకి ఇలా మిస్ప్రింట్, కొంచెం ముందుకెళ్తే ఇదిగోండి ఇది డ్యామేజ్ అండి, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్గా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అదిగోండి ఇది డ్యామేజ్, ఖచ్చితంగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. డ్యామేజ్ శారీస్ కూడా మనం ఎయిటీన్ నైంటీ నైన్ పెట్టామండి, ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు, ఎయిటీన్ నైంటీ నైన్లో పెట్టింది. టుడే వచ్చేటప్పటికి సెవెంటీన్ నైంటీ నైన్ డ్యామేజ్ ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. నేను ఇంకా మీకు ఒక హెల్ప్ చేయగలుగుతాను. ఈ ఈ డ్యామేజ్ని నేను రఫ్ డార్నింగ్ చేయించి పంపుతాను. సో ట్రస్ట్ చేసి తీసుకోండి. ఈ ఈ డ్యామేజ్ని నేను డార్నింగ్ చేయించి పంపుతాను. సో ఇది కానీ ఇందాక గ్రే చూసారు కదా, దానికైనా సరే నేను ఫ్రీగా డార్నింగ్ చేయించి పంపుతాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. కలర్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంది. Seventeen double nine. Next one అండి, ఇది కూడా లైట్ గ్రే కలరు, కలర్ కూడా బాగుండే, మెరూన్ రెడ్ కలర్ అండి కాంబినేషన్. అంటే మెరూన్ రెడ్ కాదు కానీ రెడ్, చాలా చిన్న డ్యామ్, చాలా చిన్నదండి. చూడండి తను చేయబెట్టి చూపిస్తుంది, పైకి లేపమ్మ. అగోండి అదే అదే డ్యామేజ్. జస్ట్ ఎక్కడైనా చిన్న చిన్న కొర్రి పెట్టినట్టు ఉండే అండి, అంతకు మించి ఏం లేదు. మంచి టమాటో కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు, మంచి మిర్చి రెడ్ టమాటో కలర్ లాగా బ్లౌజ్ అయితే ఇచ్చారు. సెవెంటీన్ డబల్ నైన్ అండి.
నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా గ్రీన్ అండ్ పింక్ అండి. సో పళ్ళు వచ్చేటికి పోచంపల్లి పళ్ళు అండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా మిస్టేక్ ఉందండి. నేను దీన్ని కూడా మీరు కావాలి అంటే నేను డార్నింగ్ చేయించి పంపుతానండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. దయచేసి రిటర్న్ ఆప్షన్ అడగద్దండి. పెట్టిందే క్లియరెన్స్ సేల్, లో ప్రైజు, ఇంకా దానికి కూడా రిటర్న్ ఆప్షన్ మేము ఇంత ఉంటుంది అనుకోలేదు అనుకోవద్దు. మీకు ఓకే మాకు సరిపోతుంది, ఎక్కడొచ్చినా అడ్జస్ట్ అవుతాము అనుకున్న వాళ్ళే తీసుకోండి. నాకు తెలిసి మోస్ట్లీ సైడ్కి కానీ ఫ్రిల్స్లోకి కానీ వెళ్ళిపోతుందండి ఇది. ఎందుకంటే కుచ్చుళ్ళ దగ్గర ఎగ్జాక్ట్గా ఇదిగోండి, ఇక్కడ మనం కుచ్చుళ్ళు దోపుకునే ఏరియా కదా, సో దానికి తిన్నగా వచ్చింది కాబట్టి కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. సో దాన్ని బట్టి చూసుకుని తీసుకోండి. సెవెంటీన్ డబల్ నైన్ ఓన్లీ అండి. So seventeen double nine. And last and ఫైనల్గా రెడ్ అండ్ బ్లూతో అయితే ఈ వీడియో అయితే ఎండింగ్ అయితే చేసేస్తున్నాను. ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మంచి రెడ్ అండ్ బ్లూ అండి. ఇది పళ్ళు పాట్ శారీ. ఇదిగోండి, ఇది కూడా చిన్న మిస్టేక్ అండి, చూసారు కదా, అది చిన్న మిస్టేక్ అది. సో ఇందులో నా కలెక్షన్ అంతా అయితే చూపించడం జరిగిందండి. మన దగ్గర ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అవన్నీ చూపించడం జరిగింది. సెవెంటీన్ డబల్ నైన్ బ్లౌజ్ లేని టూ శారీస్ వచ్చేటప్పటికి మీకు సెవెంటీన్ ఫిఫ్టీ ప్రైజింగ్ అయితే పడుతుందండి. లో ప్రైస్ బెస్ట్ కలెక్షన్ అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్యూర్ డోలా గంగోత్రి శారీస్ అండి. So best collection, best price, best quality. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.